ఏలూరు జిల్లా కైకలూరు ముదినేపల్లి మండలం చేవూరు గ్రామంలో చెరువు రైతు మాట్లాడుతూ ఇటీవల తవ్విన చెరువులకు ఊటబోది ఏర్పాటు చేసుకుని చెరువులు తవ్వటం జరిగిందని అన్నారు. కొంతమంది రైతులు చెరువులు తవ్వుకున్న తర్వాత ఊటబోది పూడ్చివేశారని, దాని వలన నీరు మురుగు బోధిలోకి చేరకపోవడంతో ఎగువన ఉన్న చెరువుల నుండి వచ్చే నీరు వర్షపు నీరు వెళ్లే దారి లేక నీరు కాలనీలోకి వస్తుందని అన్నారు. ఇక దీని మీద అంబేద్కర్ కాలనీ వాసులను కూర్చోపెట్టి పరిష్కార మార్గం కొరకు స్థానిక ఎంఆర్ఓ ప్రయత్నించారని, తాత్కాలిక పరిష్కారంగా గ్రామంలో ఉన్న నివాస గృహాలకు చేరిన నీరు పోవటానికి మోటార్లతో తోడుతుంటే గ్రామస్తులు రెవెన్యూ వర్గాలను అడ్డగించారని అన్నారు. ఎంఆర్ఓ లతీఫ్ బాషా మాట్లాడుతూ చేవూరు గ్రామం 2 రోజుల నుండి వస్తున్నారని, గ్రామస్తులకు శాశ్వత పరిష్కారం చూపే విధంగా కృషి చేస్తున్నారని విలేజ్ రెవెన్యూ ఆఫీసులో చేవూరు గ్రామ మ్యాప్ పరిశీలించగా మురుగుబోది గ్రామం వెంబడి ఉందని, అది శాశ్వతంగా కొందరు పూడ్చివేశారని, దాన్ని మరలా పునరుద్ధరించడానికి పూడ్చివేసిన వారికి నోటీసులు జారీ చేసి ప్రభుత్వం పరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఐడెంటిఫై చేసి ఇప్పుడు ఆ అడంగుల ప్రకారం తీసుకొని దీంట్లో ఏది ఈ భూములు అండి ఎఫెక్టెడ్ ల్యాండ్స్ అంటే ఏది ఇక్కడ మన 360 302లో ఇక్కడ చెరువు దువ్వారు. ఇక్కడ ఏంటంటే ఇది గత 2 రోజులుగా ముదినేపల్లి మండలం చేవూరు గ్రామంలో ఈ యొక్క మన అంబేద్కర్ నగర్లో నీరు వచ్చింది అనే విషయం మీద గత 3 రోజులుగా దర్యాప్తు చేస్తున్నా. దర్యాప్తు చేస్తుంటే ఇక్కడ ఈ యొక్క ముదినేపల్లి మండలంలో చేపల చెరువుల పెంపకం అనేది ఎక్కువగా ఉన్నది. దాని మీద ఈ యొక్క మన అంబేద్కర్ నగర్ని ఆనుకొని ఒక చేపల చెరువు తవ్వారు. అదేవిధంగా దాని ప్రక్కన కూడా ఇంకొక అతను వల్లభనేని రాధాకృష్ణ గారు అనే అతను కూడా ఒక చేపల చెరువు తవ్వి ఉన్నారు. అయితే ఈ వల్లభనేని రాధాకృష్ణ అనే ఆయన తన యొక్క చెరువు చుట్టూ సీపేజ్ కాలువ అనేది తోకపోబట్టి ఈ యొక్క చెరువును ఆనుకొని ఉన్న వేరే కుడివైపున ఉన్న చెరువు నుంచి సీపేజ్ వాటర్ రావటం, ఆ వాటర్ వచ్చి ఇది పోయే మార్గం లేకుండా మన అంబేద్కర్ నగర్లోకి రావడం జరిగింది. ఈ విషయం మీద నేను అక్కడ గ్రామంలో మాట్లాడాను. గ్రామంలో మాట్లాడి మోటార్లు పెట్టడానికి మేము మోటార్లు పెట్టి ముందు అర్జెంటుగా నీళ్లు తొలగించాలని చెప్పి ప్రయత్నం చేశాం.
ఇక్కడ చేవూరులో ధర్నాలు అవి చేశారండి. చెరువులు మా హరిజన వాడకి కమ్మటూరికి చెరువులు మూలంగా ఇబ్బంది వచ్చిందని చెప్పని అందరూ రోడ్డు మీదకి వచ్చారండి. రోడ్డు మీదకి వస్తే అలా కాదు, దాని పరిష్కారం చూద్దామని చెప్పనని ఎంఆర్ఓ చెప్దామని చెప్పనని మేము ఇది చేయగా విరమించుకున్నారు. ఎంఆర్ఓకి విన్నవించాము. 13వ తారీఖున ఆయనకి చెప్పాము. 14వ తారీఖున ఆయన మనుషులను పంపించారు, ఆర్ఐ గారిని వాళ్ళని పంపించారు, చూశారు. చూసిన తర్వాత 15వ తారీఖున రెవెన్యూ ఆఫీస్లో మీటింగ్ పెట్టి ప్లస్ చెరువు మీదకి వెళ్ళి మొత్తం ఫీల్డ్లోకి వెళ్ళి ఫీల్డ్లో మొత్తం చూశారండి. చూసిన తర్వాత నేను దానికి పరిష్కారం చూపుతాను మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఒకవేళ కనుక మీకు కనుక నీరు
ఈ మధ్య కాలంలో మన కాలనీ పక్కన చెరువు తవ్వటానికి అంగీకారం వచ్చారండి. అయితే మేము ఏం చేసామంటే కాలనీకి మేము మాకు ఇలా చేస్తే బాగుంటుందని మేము అడిగామండి. ఎలా చేయమంటారని అడిగారు. మా చుట్టూ ఫెన్సింగ్ వేయించమన్నామండి. చుట్టూ ఫెన్సింగు మా ఊటబోది సరాసరి కొలంలోకి వెళ్ళేటట్టు వేయించమన్నామండి.